హాయ్ అండి, welcome to NV Nikshith Vlogs. ఈరోజు రెసిపీ ఏంటో అనుకుంటున్నారా? అదేనండి, మనందరికీ చాలా చాలా ఇష్టమైన పానీపూరి. ఇప్పుడు పానీపూరి ఎలా చేయాలో చూద్దాము. ముందుగా కుక్కర్ తీసుకొని కట్ చేసిన ఉల్లగడ్డని వేసుకోవాలండి. కొంచెం వాటర్ పోసుకోవాలి. 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. 3 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనము పానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా మిక్సీ జార్ తీసుకొని 1 కప్పు పుదీనా, 1 కప్పు కొత్తిమీర, ఒక పచ్చిమిరపకాయ, 1 ఇంచు అల్లం వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇక్కడ కనపడుతుంది కదా, అలా మెత్తగా పేస్ట్ అవ్వాలి. ఈ పేస్ట్ని ఒక బౌల్లో వేసుకొని 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. ముందుగా కలిపి పెట్టుకున్న చింతపండు రసం, 1 tea spoon salt, half tea spoon కారం, చిటికెడు pepper powder, 1 teaspoon chaat masala.
వేసుకున్న స్పైసెస్ అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్ చూసుకొని మీకు ఏదైనా తక్కువ అనిపిస్తే అవి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని 4 అవర్స్ బిఫోర్ నానబెట్టుకున్న బఠానీ వేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. 4 to 5 whistles cook చేసుకోవాలండి. ఇప్పుడు మనము మసాలాని ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా బౌల్ తీసుకొని ఉడకబెట్టిన ఉల్లగడ్డని స్మాష్ చేసుకొని వేసుకోవాలండి. ఉడకబెట్టిన బఠానీని వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా salt, half teaspoon pepper powder, half teaspoon chaat masala, ధనియాల పొడి వేసి మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, మసాలా రెడీ అయిపోయింది. కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలండి. ఈ పూరీస్ మేము డీమార్ట్ నుంచి తెచ్చుకున్నాము. మీకు డీమార్ట్లో కానీ విశాల్ మార్ట్లో కానీ ఎక్కడైనా దొరుకుతాయండి. చూడండి, ఇలా ఉంటాయి పూరీసు. ఆయిల్ హీట్ అయ్యాక 2-3 పూరీస్ వేసుకొని మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి పూరీలు బాగా పొంగుతాయి. చూడండి, ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. అంతేనండి, అన్ని పూరీలు ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, పూరి మసాలా పానీ రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకొని ఇలా హోల్ చేసుకొని ఆలు మసాలాని వేసుకొని కొంచెం ఆనియన్ పెట్టుకొని పానీలో డిప్ చేసుకొని తింటే సరే, ఎంతో నోరూరించే పానీపూరి రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్టయితే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and comment, click on bell icon, subscribe my channel. Thank you.